హలో అండి, welcome back to our channel. నేను మీ రోజా గోపి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, మా ఇంటి ముత్యాలమ్మ తల్లి అనమాట. మేము ఎప్పుడు అయినా కూడా ముత్యాలమ్మ తల్లిని వరలక్ష్మి వ్రతం అయిపోయిన సండేనే పెట్టుకుంటాం అనమాట. ఇంకా ఈ వీడియో కూడా ఆ రోజు సండే రోజు తీసుకున్న వ్లాగే అనమాట. నాకేంటంటే కొంచెం జలుబు చేసింది, గొంతంతా పోయింది. దానివల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు. ఎడిటింగ్ అనేది పెండింగ్ పడిపోయింది అనమాట. 1 వీక్ పట్టింది. ఇంకా ఈ రోజు ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను. సండే రోజు కూడా ఇంకా కుదరలేదు పిల్లలతో. మొన్న 3-4 డేస్ కూడా హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి కుదరలేదు. నాకు గొంతు కూడా సహకరించలేదు అనమాట. అందుకే ఈ రోజు అయితే ఇంకా నేను ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో ముత్యాలమ్మ తల్లిని అయితే ఇంకా ఎలా పెట్టుకుంటాము ఏంటి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా అందరూ ముత్యాలమ్మ ఎలా పెట్టుకుంటారో అలానే పెట్టుకుంటాము. కానీ ఏంటంటే మేము ఇంట్లో పెట్టుకుంటాము. అందరూ ఏంటంటే మామూలుగా పల్లెటూరులో కానీ మామూలుగా ఇక్కడ సిటీలో ఎక్కడైనా సరే ముత్యాలమ్మ తల్లి ఏంటంటే గుడి దగ్గరికి వెళ్ళి బోనం ఎత్తుకొని కోళ్ళు కానీ మేకలు కానీ కోసుకొని అయితే అలా పెట్టుకుంటాం అనమాట. మేము కూడా ఇంట్లో బోనం తయారు చేస్తాం. కానీ ఏంటంటే గుడికి అయితే తీసుకెళ్ళము, ఇంట్లోనే పెట్టుకుంటాము. ఇంట్లో అమ్మవారికి ఏవైతే ఇష్టమైన ప్రసాదాలు ఉంటాయో అవన్నీ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటాము. అలాగే అమ్మవారికి కోడిని కోసుకోవడం అనేది గుడి దగ్గరికి వెళ్ళి కోసుకుంటాం అనమాట. ఒకవేళ చీర ఇవన్నీ పెట్టుకోవాలనుకుంటే గుడి దగ్గర పెట్టుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. బోనం అనేది మేము ఎత్తుకొని అయితే గుడి దగ్గరికి వెళ్ళామన్నమాట, ఇంట్లోనే పెట్టుకుంటాము. మా క్యాస్ట్ లో మా విశ్వ బ్రాహ్మణ్స్ లో అందరూ అలానే బోనం అనేది మేము ఎత్తుకొని అయితే గుడి దగ్గరికి వెళ్ళాము, ఇంట్లోనే బోనం చేసుకుంటాము, ఇంట్లోనే పెట్టుకొని అమ్మవారికి అయితే సమర్పించుకుంటాం అనమాట. ఇది మేము పెట్టుకునే ముత్యాలమ్మ తల్లి అంటే ఆనవాయితీ కానీ ఫస్ట్ నుంచి వచ్చిన ఆనవాయితీ అనమాట ఇది. ఇంకా యథావిధిగా ఇంట్లో మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో, వినాయకుని ఎలా పెట్టుకుంటామో అలాగే ఇంకా ఇంట్లో అమ్మవారిని ముత్యాలమ్మ తల్లిని కూడా పెట్టుకుంటాము. ఇంకా ఈ అలంకరణ, ఈ డెకరేషన్ అంతా కూడా మా వారే చేస్తారు. ఇంకా నాకెందుకంటే నాకు ఈ అలంకరణ డెకరేషన్ అనేది నాకు చేయడం రాదు. నేను ప్రసాదాలు చేయటం, పూజ చేసుకోవడం ఇవైతే చేస్తాను. కానీ ఇవన్నీ చేసుకుంటూ అయితే నాకు టైం సరిపోదన్నమాట. ఇంకా మా వారైతే మంచిగా శ్రద్ధగా చాలా మంచిగా చేస్తారు. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా బోనం వండుకోవడానికి అయితే ఇంకా బోనం వండుకునే గిన్నెకైతే పసుపు రాసి అయితే బొట్లు పెట్టుకొని అలంకరణ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటనేది అందరికీ తెలిసిందే. ఫస్ట్ ఫస్ట్ అమ్మవారికి వండే నైవేద్యం అయితే పులగమే వండుకుంటారు. పెసరపప్పు వేసి వండుతారు కదా పులగం, అదే చేస్తారు. తర్వాత అయితేనే ఇంకా పరవన్నం కానీ ఇంకా గారెలు బూరెలు కానీ ఇంకేదైనా కూడా తర్వాత చేసుకుంటారు. కానీ ఫస్ట్ అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎంతో ప్రీతికరమైన పులగమే వండుతారనమాట ముత్యాలమ్మ తల్లికి అయితే. నాకైతే అస్సలు బాగాలేదండి గొంతంతా, ఇప్పటికి కూడా నా వాయిస్ లో కొంచెం తెలుస్తూ ఉంది. నాకు అసలు 4 డేస్ అసలు నేను గొంతు బాగాలేదు, నాకు 4 డేస్ కూడా ఫీవర్ వచ్చిందనమాట. గొంతు అనేది ఏంటంటే మాకు బాగా జలుబు చేసేసి ట్రాన్సెస్ లాగా అయిపోయింది. నాకు గొంతు జలుబే చేస్తుంది ఎప్పుడు చేసినా కూడా. ట్రాన్సెస్ అయ్యి బాగా ఇబ్బంది పడ్డాను. ఫీవర్ వచ్చింది, 4 డేస్ ఫీవర్ వచ్చింది. అందుకే కొత్త వీడియోస్ పెట్టలేదు, ఉన్న వీడియోస్ కూడా ఎడిటింగ్ చేయడానికి కూడా టైం లేదనమాట. చాలా మంది అడిగారు ఏంటి అసలు కొత్త వీడియోస్ పెట్టట్లేదు యూట్యూబ్ లో కానీ ఇన్స్టాలో కానీ, పాత వీడియోసే వరలక్ష్మి వ్రతం రోజు చేసుకునే వీడియోసే పెట్టారని ఒక ఇద్దరు ముగ్గురు అయితే డైలీ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అసలు నాకు ఒంట్లో అస్సలు బాగాలేదు, ఫీవరు, గొంతు జలుబు ఇవన్నీ చేసేలోపు అయితే అసలు నాకు ఈ టాబ్లెట్స్ ఇవన్నీ వేసుకోవడమే సరిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, కానీ కొంచెం గొంతు అయితే ఇంకా సెట్ అవ్వలేదు. అందుకే వీడియోస్ అనేది ఎడిటింగ్ చేయడం కూడా లేట్ అయిపోయింది అనమాట. ఇది పోయిన సండే తీసుకున్న వీడియో, ఇప్పుడు ఈ రోజు పెడుతున్నాను వీడియో అయితే. ఇంకా ఈ వాతావరణం కూడా అస్సలు బాగాలేదు కదా, వర్షాలు పడుతున్నాయి. ఇంకా వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం ఇదంతా కూడా తలస్థానాలు, పూజలు ఇవన్నీ అయ్యేసరికి ఇంకా వెదరు అసలు అంతా బాగాలేదు. ఇంకా మనకి తలస్నానాలు చేస్తూ ఉండిపోతాం కాబట్టి చల్ల చల్లగా అంతా ఉండిపోయి హెల్త్ అయితే సిక్ అయిపోయింది అనమాట బాగా. నాకైతే 3 డేస్ నుంచి టాబ్లెట్స్ వేసుకుంటున్నాను. ఈ రోజుకి కొంచెం సెట్ అయింది. ఇంకా టాబ్లెట్స్ ఉన్నాయి, గొంతు ట్రాన్స్ఫర్స్ అయ్యాయి కాబట్టి ఇంకా కొంచెం ఒక 2 డేస్ 3 డేస్ వాడాలన్నమాట టాబ్లెట్స్. ఈ రోజు కొంచెం పర్లేదు కాబట్టి ఇంకా కొంచెం వీడియోస్ చేశాను అనమాట. అలాగే ఉంటే డల్ గా పడుకొని ఉంటే ఇంకా ఏదోలా ఉంటుంది అనేసి అయితే ఇంకా వీడియోస్ అయితే ఈ రోజు చేశాను, రీల్స్ అలా. ఇంకా ఎడిటింగ్ కూడా ఈ రోజు చేసి పెట్టేద్దాం అనేసి అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా మా వారైతే అలంకరణ బాగా చేస్తున్నారు. ఇంకా అయితే వెనక కట్టిన బ్యాక్గ్రౌండ్ కర్టన్ ఇవన్నీ, పీట ఇవన్నీ డెకరేషన్ మొన్న వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నాం కదా. ఇంకా శుక్రవారం రోజు ఎలాగో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నాము. ఇంకా సాటర్డే ఎలాగో వెంకటేశ్వర పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఈ కర్టన్, ఈ బ్యాక్ డ్రాప్ కర్టన్ అలాగే ఉంచేసుకున్నాము. ఎందుకంటే సండేనే కాబట్టి మధ్యలో మళ్ళీ ఇప్పేసి మళ్ళీ పెట్టుకోవడం ఎందుకు లేనేసి అయితే అలాగే ఉంచేసి ఈ పీట ఇవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాం అనమాట. యాక్చువల్గా ఇవన్నీ మళ్ళీ మొత్తం క్లీన్ చేసేసుకొని పైన పెట్టేసుకుంటాను, సర్దుకుంటాను ఎప్పటికప్పుడు నీట్గాను. కానీ ఇంకా ఎలాగో ముత్యాలమ్మ తల్లికి పెట్టుకోవాలి కాబట్టి ఇంకా మధ్యలో ఒక రోజే వచ్చింది అనేసి అయితే ఇలా ఉంచేసామన్నమాట. ఇంకా మనకి అలంకరణ చేసుకోవడానికి కూడా పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది అనమాట. ముత్యాలమ్మ తల్లిని పెట్టుకున్నా కూడా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారు. గోడకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకొని పెట్టుకోవచ్చు. అలాగే రాళ్ళతో కూడా పెట్టుకోవచ్చు. మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం రాళ్ళు 3 రాళ్లతో అయితే మంచిగా పాలతో కడిగి అలా పెట్టుకుంటాము. కానీ ఈసారి మా వారు ఏమన్నారంటే రాళ్ళు కాకుండా మామూలుగా పసుపుతో గౌరమ్మలు చేసుకొని 3 గౌరమ్మలు చేసుకొని తమలపాకుల మీద పెట్టి పెడదామనేసి అయితే ఈసారి అనుకున్నాము. అలాగే పెట్టామన్నమాట. మంచిగా 3 పసుపుతో 3 మంచి గౌరమ్మలు చేసుకొని కల్లుప్పు అయితే ఇలా మొత్తం కల్లుప్పు పోసుకొని వాటి మీద తమలపాకులతో అయితే 3 గౌరమ్మలాగా పెట్టుకొని ముత్యాలమ్మ తల్లిని అయితే ఈసారి పెట్టుకున్నాము. మనం ఎలా పెట్టుకున్నా అమ్మవారి నిండు మనసుతో కోరుకుంటే చాలా అంతా మంచి జరుగుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేప మండలతోటి అన్నీ అలా నిండుగా పెట్టుకొని అమ్మవారిని పెట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇలా పెట్టామన్నమాట. ఇలా మొత్తం కల్లుప్పు పోసుకొని తమలపాకులు పెట్టుకొని వెనకాల మొత్తం అన్ని వేపాకులు పెట్టుకొని ముగ్గు అయితే వేసుకున్నాను ముందు, ఇలా పెట్టామన్నమాట. అందుకే ఇలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక విధంగా పెట్టుకుంటారు. మేము పల్లెటూరులో అయితే అసలు మనకి ముత్యాలమ్మ తల్లి పండగ బోనాలంటే అసలు అంగరంగ వైభవంగా భలే ఉంటుంది. అందరితో చిన్నప్పుడు మా పెళ్ళయ్యేంత వరకు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎంత బాగుండేదో, ఇక పెళ్ళైన తర్వాత కూడా 1-2 సార్లు అయితే వెళ్ళాం. కానీ ఇంకా ప్రతిసారి వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే మన ఇంట్లో మనం పెట్టుకోవాలి కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అయితే కుదరదు అనమాట. కానీ అక్కడ చాలా బాగా చేస్తారు కదా, మంచిగా అందరూ ఒకేసారి బయటికి బోనాలు ఎత్తుకొని వెళ్తారు, ఎంత బాగుంటుందో. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి నేను. ఎప్పుడు ఒక అంటే 3-4 ఇయర్స్ అవుతుందన్నమాట. అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలోనే ఒక 2-3 సంవత్సరాల తర్వాత మేము వెళ్ళామన్నమాట మా అమ్మ వాళ్ళ ఊరు. ఇంకా ఆ తర్వాత నుంచి అయితే ఎప్పుడు ఇంకా మా ఇంట్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాక ఖచ్చితంగా అలా అమ్మవారిని అయితే పెట్టుకోవాలి, ముత్యాలమ్మ తల్లిని అయితే పెట్టుకోవాలి. కాబట్టి ఇంకా ఎప్పుడు మన ఇంట్లోనే సరిపోతుంది. ఇంకా మనకంటూ ఒక ఇల్లు అయిపోయి మనదంటూ ఒక ఫ్యామిలీ అయిపోయాక ఇంకా అమ్మవారింటికి ఇంకా తరచూ పోవడం అనేది కూడా కుదరదు. మన పనులు మనకి, మన పండుగలు మన ఇంట్లో అన్నీ మనం చేసుకోవాలి కాబట్టి ఇంకా కుదరదు అనమాట అమ్మవారి ఇంటికి వెళ్ళడం అనేది. ఏ పండుగలైనా ఇక్కడే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు కాబట్టి ఇంకా అన్ని మన బాధ్యతలు ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. ఇంకా అన్ని మనం కూడా నేర్చుకోవాలి కాబట్టి ఇంకా తప్పదు. ముత్యాలమ్మ తల్లి అంటేనే చాలు ఇంట్లో సందడి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేప మండలతోటి, అలాగే అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయలతోటి ఇవన్నీ పసుపు కుంకుమ రాసుకొని మంచిగా బొట్లు పెట్టుకొని అయితే 3 నిమ్మకాయలు అయితే అలా పెట్టుకున్నాను. ఇలా ఇంట్లో మనం ముత్యాలమ్మ తల్లిని పెట్టుకుంటూ ఉంటే ఆ సందడి అదంతా నాకేంటో కానీ ఆ రోజు అసలు ఒళ్ళంతా చెమటలు వచ్చినట్టు కొంచెం ఏదోలా అయిపోయింది. అలాగే ఇంకా మా పెద్ద పాపకి నేను ఏంటంటే వరలక్ష్మి వ్రతం రోజు కూడా కొంచెం మొహానికి కొంచెం పసుపు రాసుకొని బొట్టు పెట్టుకున్నాము. తను మా పెద్ద పాపకు కూడా పెట్టాను. అదేంటో మార్నింగ్ నుండి ముత్యాలమ్మ తల్లి పెట్టుకుందామని పనులు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకటే ఆవలిస్తుంది, ఒకటే అసలు ఒళ్ళు ఇరుస్తూ ఉందన్నమాట. ఏంటో ఏమో అనిపించి భయం వేసి ఇంకా తనని కొంచెం దండం పెట్టుకొని మా అక్క వాళ్ళ ఇంటికి అయితే పంపించేశాను. ఎందుకంటే చాలా మందికి చిన్నపిల్లలకు కూడా ఒళ్ళు నిండుకుంటుంది అనమాట. నాకెంతో భయం వేసింది, నాకు కూడా కొంచెం చెమటలు వచ్చినట్టు కొంచెం ఏదోలా అనిపించింది అనమాట. ఇక్కడైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైన అమ్మవారికి అయితే పులగం అయితే బోనంలాగా చేసి అయితే పెట్టుకొని ఇలా వేప మండలు అయితే కట్టుకున్నాము. ఇక్కడైతే పూజనైతే ప్రారంభించామన్నమాట. తల్లి గ్రామదేవత తల్లి, ఆ తల్లి ఆశీస్సులు ఉంటే ఆశీర్వాదాలు ఉంటేనే మనకి ఏదైనా కూడా మన ఇంట్లో పిల్లలు కానీ మనం కానీ హ్యాపీగా ఉంటాము. మనకి తోచిన దాంట్లో మనం మంచిగా ప్రశాంతంగా అమ్మవారిని నిండు మనసుతో మంచిగా కొలుసుకుంటే అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి దీవెనలు ఎప్పుడు మనతోటే ఉంటాయి. అలానే నమ్ముకొని మేము ప్రతి సంవత్సరం పెట్టుకుంటూ ఉంటాము ఇంట్లో అయితే. ఆ తల్లికి పసుపు, కుంకుమ, పూలు, నిమ్మకాయలు, వేప మండలతోటి అలాగే తల్లికి ఎంతో ఇష్టమైన పులగంతో బోనం సమర్పించుకొని అయితే ఇక్కడ దీపం అయితే వెలిగించాను. ఇంకా మనకు కావాల్సిన అమ్మవారికి ఏమైనా పెట్టుకోవాలనుకుంటే కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ కాకుండా కూడా ఇంట్లో మనం ఇలా చేసుకొని మళ్ళీ ఒకవేళ చీర కానీ ఏదైనా పెట్టుకోవాలనుకున్నా కూడా గుడి దగ్గరికి వెళ్ళి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా సరే ఇక్కడే పెట్టుకుంటాను, ఇంట్లోనే పెట్టుకుంటాను. ఇంకా మామూలుగా మన అమ్మవారికి కోడిని కానీ మనం ఏదైనా అక్కడ కోయాలి అనుకుంటే ఇంట్లో ఇక్కడ ఒకసారి అమ్మవారికి చూపించుకొని తల్లికి చూపించి అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ కోడిని కోసుకొని అయితే ఇంటికి తీసుకొని వస్తారనమాట. ఇంకా ఇక్కడ దీపం వెలిగించి అయితే అగరబత్తులు అయితే వెలిగించాను. ఇంకా అమ్మవారి కోసం తెచ్చుకున్న బట్టలు కూడా పెట్టుకున్నాను. కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు అనమాట. అందరూ పెట్టుకుంటారని ఏమి ఉండదు. పల్లెటూరులో అయితే చాలా వరకు అయితే పెట్టుకోరు, మామూలుగా బోనం ఒకటే సమర్పించుకుంటారు. కానీ మేమైతే ప్రతి సంవత్సరం నేను ముత్యాలమ్మ తల్లికి చీర పెట్టుకుంటాను ఖచ్చితంగా. గాజులు, చీర, జాకెట్ ముక్క ఇవన్నీ పెట్టుకుంటాను. ఇక్కడ ఇవన్నీ పెట్టుకున్నాను. ఇంకా అలాగే మా వారు ఇంకా కోడిని కొయ్యాలి కాబట్టి ఇక్కడ ఒకసారి కోడిని చూపించి ఇక్కడ అమ్మవారికి ఇక్కడ తల్లికి చూపించి గుడి దగ్గరికి అయితే వెళ్ళారనమాట. మా పాప అని మా వారైతే వెళ్ళారు, నేను వెళ్ళలేదు. ఇంకా తనైతే ఇక్కడ కోడిని అయితే చూపించారనమాట. ఇక్కడ కోడికైతే కాళ్ళకి మొత్తం మొహానికి అంతా పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. నాకైతే భలే అనిపిస్తుంది ఇలా పసుపు రాసి ఇవన్నీ పెడుతూ ఉంటే. ఇంకా మా వారైతే ఇక్కడ కోడిని అయితే చూపించి అయితే దండం పెట్టుకుంటున్నారు తను కూడా. ఇంకా గుడి దగ్గరికి వెళ్తారు. గుడి దగ్గర అయితే అసలు ఇంకా మామూలుగా ఉండదు సందడి, అసలు కాలు పెట్టడానికి కూడా సందడి ఉండదు అనమాట. అంత జనాలు ఉంటారు. ఎందుకంటే శ్రావణ మాసంలో ఇంకా లాస్ట్ 2 వారాలే కాబట్టి ఫుల్గా జనాలు ఉంటారనమాట. ఇంకా తల్లికి అయితే మా వారు కూడా దండం పెట్టుకొని అయితే కోడిని అయితే చూపించారు. ఇంకా నేను కూడా బట్టలు కానీ ఇంకా అమ్మవారికి బోనం కానీ ప్రసాదాలు కానీ అన్ని సమర్పించుకొని ఇంకా అమ్మవారికి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని అయితే ఆరతి కూడా ఇచ్చేసుకుంటే ఇంట్లో అయితే పూజ అయిపోతుంది. ఇక్కడ ఇంకా కోడిని తీసుకెళ్ళి అయితే ఇక్కడ గుడి దగ్గర మళ్ళీ దండం పెట్టుకొని అక్కడ పసుపు కుంకుమ అన్ని వేసుకొని అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ మళ్ళీ కోడిని అయితే కోసుకొని అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడైతే ఆరతి ఇచ్చేస్తున్నాను. ఇంకా ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర చూడాలి, మామూలుగా ఉండదు సందడి. ఇంకా ముత్యాలమ్మ తల్లి గుడి అనగానే ఎక్కడో అనుకుంటున్నారు కదా, ముస్తాఫ్ నగర్ లో అసలు ఇంకా మామూలుగా ఉండదు. khammam మొత్తం మీద కూడా ముస్తాఫ్ నగర్ లో వచ్చినంత మంది జనాలు ఎక్కడా రారనమాట. ముత్యాలమ్మ తల్లి గుడికి అక్కడే బాగా వస్తారు. ఇంకా శ్రావణ మాసంలో ఇంకా లాస్ట్ 2 వారాలే కాబట్టి ఇంకా జనాల రద్దీ మామూలుగా ఉండదు. ఇక్కడ మా ఇంట్లో తల్లికి అయితే పూజ అయిపోయింది. ఇంకా మా వారు మా పాప అయితే గుడి దగ్గరికి వెళ్తారు. ఇక్కడ గుడి దగ్గరికి వెళ్ళిపోయారనమాట. ఇది గుడి దగ్గర వీడియో, ముస్తాఫ్ నగర్ లో ముత్యాలమ్మ తల్లి గుడి. అసలు జనాలు అయితే మామూలుగా ఉండరు. ఇంకా నేనైతే వీడియోకి మధ్యలో మధ్యలో క్లిప్స్ కి కొన్నిటికి అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, ఎలా ఉందో అలా వదిలేస్తాను. ఇక్కడ చూడండి గొర్రెపోతులు ఎలా ఉన్నాయో. అసలు జనాలు మామూలుగా లేదు, సందడి జాతర అసలు మామూలుగా ఉండదండి, ఎంత బాగుంటుందో. అమ్మవారి దగ్గర గంటల సౌండ్, డప్పుల సౌండ్, ఆ గొర్రెపోతుల సౌండ్స్ ఇవన్నీ అయితే అసలు జాతర అంతా అసలు మామూలుగా ఉండదు. చూస్తూనే అసలు అక్కడి నుంచి రావాలనిపించదు అనమాట. జనాలు కూడా ఫుల్ గా ఉంటారు. చూడండి ఎలా ఉన్నారో. ఇంత జనాలలో అయితే అసలుకి గుడి లోపలికి కూడా వెళ్ళలేము. ఇంకా లాస్ట్ వారం ఇంకా ఆ టైంలో అయితే ఇంకా అది చాలా ఉంటారు జనాలు అయితే, జాతరలాగా ఉంటుందన్నమాట. నేనైతే వాయిస్ ఓవర్ అనేది కొంచెం వరకే ఇస్తాను, మధ్యలో కొన్ని క్లిప్స్ అనేది నేను వదిలేస్తాను. అక్కడ సందడి ఆ జాతర అంతా మీరు కూడా వినండి ఎలా ఉంటుందో. అమ్మవారిని మామూలుగా మనం చూడాలనుకుంటే మామూలు రోజుల్లో చూడొచ్చు అమ్మవారిని ఎలా ఉంటారు ఏంటనేది. కానీ ఇప్పుడు ఏంటంటే గుడి లోపల నుంచి కూడా బయట వరకు కూడా బోనాలు సమర్పించుకోవడం కానీ అమ్మవారికి ఏవైతే తెచ్చుకున్నారో ఇవన్నీ సమర్పించుకోవడం అనేది బయట వరకు ఉంటుంది కాబట్టి లోపల నుంచి అమ్మవారు కనపడడం అనేది చాలా కష్టం అనమాట ఇంత జనాలలో. అసలు జాతర అంటే మామూలు జాతరగా ఉండదు ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర అయితే. మామూలుగా విలేజ్లలో ఇంకా ముత్యాలమ్మ తల్లిని పెట్టుకుంటే ఏంటంటే ఆ ఊరు వాళ్ళే ఉంటారు. మామూలుగా ఊరిని బట్టి ఎంతమంది ఉన్నారు ఏంటనేది అయితే అందరు పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే khammam లో ఏంటంటే ముస్తాఫ్ నగర్ లో ముత్యాలమ్మ తల్లి దగ్గరకి అయితే ఎన్ని ఏరియాలు ఉన్నాయో మొత్తం మీద అన్ని ఏరియాల వాళ్ళందరూ ఇక్కడే ఉంటారన్నమాట. అందుకే జాతర అసలు మామూలుగా ఉండదు, చూస్తూనే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. అంత జాతర అసలు భలే ఉంటుంది, ఆ సౌండ్స్ కానీ అవన్నీ కానీ.
చూశారు కదా మా khammam లో ముత్యాలమ్మ తల్లి గుడి ముస్తాబ్ నగర్లో ఎలా సందడి సందడిగా ఎలా ఉందో చూసారు కదా. డప్పుల సౌండ్, ఆ గంటల సౌండ్ అమ్మవారి దగ్గర మామూలుగా లేదు. ఇంకా మా వారైతే కోడిని తీసుకొని దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడైతే ఇంకా మా పాప కంటే అందరూ బొట్లు పెట్టారంట, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బొట్లు పెట్టారంట. మా వారైతే పిలిచి మరీ బొట్లు పెట్టారు దీనికని చెప్పి అయితే అన్నారనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా బయట అంతా ఇలా మొత్తం మొక్కులు తీర్చుకుంటున్నారనమాట అమ్మవారికి. ఇక్కడ చూడండి ఇంకా వీళ్ళందరూ గొర్రెపోతులు ఇవన్నీ తీసుకుని అయితే వస్తున్నారు. అందరు ఇంకా అంటే బజార్ బజార్ వీధి వీధి వాళ్ళు ఇంకా అందరూ అనుకొని ఇలా ఇంకా గొర్రెపోతులు ఇవన్నీ తీసుకొని అయితే ఇక్కడ అమ్మవారికి అయితే సమర్పించుకొని అయితే కోసుకుంటారనమాట. ఇంకా బోనాలు ఎత్తుకునే వాళ్ళు బోనాలు, ఇంకా పిల్లలు హడావుడి, ఈ గొర్రెపోతులు ఇవన్నీ చూడండి ఎంత బాగుందో అసలు కలకలలాడిపోతూ ఉందన్నమాట ముస్తాబ్ నగర్ లో ముత్యాలమ్మ తల్లి గుడి. అందరు ఫోన్లు పట్టుకొని వీడియోలు తీసుకోవడం ఇంకా మామూలుగా లేదు. ఇక్కడైతే మా ఇంటి పక్కన భాస్కర్ అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా కనిపించారు ఇక్కడైతే. సో ఇది ఫ్రెండ్స్ మా ఇంటి ముత్యాలమ్మ తల్లి వీడియో. అలాగే మా khammam లో ముత్యాలమ్మ తల్లి గుడిని కూడా చూశారు కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అందరికీ. బాయ్.